ఇందులో హాలీవుడ్ రేంజ్ లో మహేష్ బాబుని రాజమౌళి ఎలివేట్ చేయబోతున్నారట. ఇదిలా ఉంటే తాజాగా ఆర్జీవి రాజమౌళి గురించి ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. ఇండియన్ నెంబర్ వన్ దర్శకుడు S S Rajamouli next pan world movie చేయబోతున్న సంగతి తెలిసిందే. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా S S M B two nine working టైటిల్తో ఇప్పటికే సినిమాని అనౌన్స్ చేశారు. కేఎల్ నారాయణ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించబోతున్నారు. ఇండియాలోనే అత్యధిక బడ్జెట్ ఈ సినిమా కోసం రాజమౌళి పెట్టబోతున్నారని తెలుస్తుంది. ఇక ఈ మూవీపై ఇంటర్నేషనల్ రేంజ్ లో చర్చ నడిచే అవకాశం ఉందని చెప్పొచ్చు. బాహుబలి సిరీస్, ట్రిపుల్ ఆర్ లాంటి గ్రేట్ సక్సెస్ల తర్వాత రాజమౌళి నుంచి రాబోయే సినిమా అంటే ఎక్స్పెక్టేషన్స్ ఏ లెవెల్లో ఉంటాయో అంచనా వేసుకోవచ్చు. వాటిని అందుకోవాలంటే జక్కన్న కూడా ఆ రెండు సినిమాలకి మించి సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ కోసం వర్క్ చేయాల్సి ఉంటుంది. డెడికేషన్, పర్ఫెక్షన్లో రాజమౌళిని బీట్ చేసేవారు ఎవరు ఉండరని చెప్పొచ్చు. S S M B two nine movie వర్క్ని ఇప్పటికే జక్కన్న స్టార్ట్ చేసేశారు. స్క్రిప్ట్ వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మరోవైపు సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఈ సినిమా కోసం స్పెషల్గా మేక్ ఓవర్ అయ్యారు. లాంగ్ హెయిర్, గెడ్డం, మీసం కట్టుతో సూపర్ స్టార్ మహేష్ బాబు మునుపెన్నడు చూడని లుక్లో కనిపిస్తున్నారు. అలాగే బాడీ షేప్ కూడా వర్కౌట్ చేసి మార్చుకున్నారు. ఇందులో హాలీవుడ్ రేంజ్లో మహేష్ బాబుని రాజమౌళి ఎలివేట్ చేయబోతున్నారట. ఇదిలా ఉంటే తాజాగా ఆర్జీవి రాజమౌళి గురించి ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. ట్రిపుల్ ఆర్ తర్వాత Jakkanna S S M B two nine movie కోసం టెక్నీషియన్స్తో విజువల్ ఎక్స్పర్ట్ కోసం ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. ఖచ్చితంగా S S M B two nine movie మన ఇమేజినేషన్కి అందని స్థాయిలో ఉంటుందని భావిస్తున్నాను అంటూ పేర్కొన్నారు. అలాగే అన్ని సినిమాలకి బాప్లా S S M B two nine ఉండబోతుందని ఆర్జీవి తెలిపారు. రామ్ గోపాల్ వర్మ లాంటి గ్రేట్ డైరెక్టర్ రాజమౌళి గురించి ఈ స్థాయిలో ఎలివేషన్ ఇచ్చారంటే ఖచ్చితంగా S S M B two nine movie next లెవెల్లో ఉంటుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. త్వరలో ఈ సినిమాకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉందట. ఈ ఏడాది ఆఖరిలో ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ చేయనున్నట్లు ప్రచారం నడుస్తుంది. ప్రస్తుతం కాస్టింగ్ ఫైనల్ చేసే పనిలో జక్కన్న ఉన్నారు. హాలీవుడ్ హీరోయిన్ ఈ మూవీలో సూపర్ స్టార్ మహేష్ బాబుకి జోడీగా ఎంపిక చేయబోతున్నట్లు సమాచారం. మలయాళీ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ను ప్రతి నాయకుడిగా ఎంపిక చేసినట్లు కథనాలు ప్రసారమవుతున్నాయి. త్వరలో వీటన్నిటికీ రాజమౌళి అఫీషియల్ గా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.